Team India captain Shubman Gill BCCI rules break చేశాడు.
Taste Daily. Taste the Daily.
అయినా అతడిపై ఎలాంటి చర్యలు ఎందుకు తీసుకోలేదు అంటూ ఇప్పుడు ఫ్యాన్స్ బీసీసీఐని నిలదీస్తున్నారు. అసలు విషయం ఏంటంటే, సౌత్ ఆఫ్రికాతో కోల్కతాలోని Eden Gardens వేదికగా జరిగిన తొలి టెస్ట్ తొలి ఇన్నింగ్స్లోనే మెడగాయంతో కెప్టెన్ Shubman Gill మొత్తం మ్యాచ్ నుంచే తప్పుకున్న విషయం తెలిసిందే. వెంటనే అతన్ని BCCI medical team check చేసి ఐసీయూలో ఉంచి ట్రీట్మెంట్ ఇచ్చింది. ఈ గాయం నుంచి కోలుకోవాలంటే బెడ్ రెస్ట్ చాలా అవసరమని, క్రికెట్ ఆడటం కాదు కదా కనీసం ట్రావెల్ కూడా చేయకూడదని, ఎయిర్ ట్రావెల్ అసలే చేయొద్దని BCCI medical team గిల్కి క్లియర్గా చెప్పింది. కానీ మెడికల్ టీం ఇంతలా చెప్పినా గిల్ ఆ వార్నింగ్స్లో దేన్ని పట్టించుకోలేదు. సఫారీ టీంతో గువాహతి వేదికగా జరగబోతున్న రెండో టెస్ట్ మ్యాచ్ కోసం మొత్తం జట్టు బస్సులో ఎయిర్పోర్ట్కి బయలుదేరగా గిల్ కూడా టీం ఫిజియోతో కలిసి వేరే కారులో విడిగా గువాహతికి వెళ్ళడానికి ఎయిర్పోర్ట్కి చేరుకున్నాడు. అంటే బీసీసీఐ మెడికల్ ప్రోటోకాల్ని గిల్ బ్రేక్ చేశాడన్నమాట. గాయం పూర్తిగా మానకపోయినా నవంబర్ 22న ప్రారంభమయ్యే ఈ చివరి టెస్ట్లో జట్టుతో ఉండాలని గిల్ బలంగా నిర్ణయించుకోవడం వల్లే ఇలా చేసినట్లు తెలుస్తోంది. ఇక దీనిపై ఫ్యాన్స్ నుంచి వ్యతిరేకత రావడం, గిల్ ప్రోటోకాల్ బ్రేక్ చేసిన చర్యలు ఎందుకు తీసుకోవడం లేదంటూ ప్రశ్నించడం మొదలెట్టడంతో ఎట్టకేలకు బీసీసీఐ కూడా స్పందించింది. గిల్ ఎలాంటి రూల్స్ బ్రేక్ చేయలేదని, రాత్రంతా కోల్కతాలో అబ్జర్వేషన్లో ఉంచిన తర్వాత మరుసటి రోజు డిశ్చార్జ్ చేయడం జరిగిందని, అయితే ట్రావెల్ చేయొద్దని డాక్టర్లు చెప్పిన మాట వాస్తవమే అయినా
Taste Daily. Taste the Daily.
Physio పర్యవేక్షణలోనే గిల్ ట్రావెల్ చేశాడని ఓ బీసీసీఐ అధికారి చెప్పుకొచ్చాడు.